నమస్తే, welcome to D Y news.
తెల్లబట్టలోళ్ళు ఊర్లలకు వస్తే వాళ్ళ పని చెప్తాం. vikarabad జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయం ఎదుట vikarabad మండలం మైలారం దేవరంపల్లి రైతుల ఆందోళన. రుణమాఫీ జరగలేదని అధికారులపై ఆగ్రహం. సగం సగం రుణమాఫీ చేసి రైతులను అయోమయానికి గురిచేసిన సర్కారు తెల్లబట్టల్లో ఊర్లలకు వస్తే వాళ్ళ పని చెప్తామంటున్న రైతులు.
ఆ!
రెడ్డి, నాది మైలార్దేవరంపల్లి.
ఆ!
రైతులను రోడ్డు మీద తెచ్చిండు. రుణమాఫీ కాక తిరుగుతున్నాం రాత్రి పగలు పట్టుకొని చెప్పులు అరిగిపోతున్నాయి సార్.
ఆ!
వేసినాం వేసినాం అన్నాడు కదా సార్, ఏం
ఆ! ఆ!
ఎవ్వరికి వేసిండు సార్, ఒక్కరికి కానీ వేయాలి.
వేసిండు సార్ అది?
ఆ!
మొత్తం ఆ వేసిన పైసలు మొత్తం గుంజుకుంటే మళ్ళీ ఎందుకైనా ఖజానా ఖజానా ఖజానా
ఒక్క రూపాయి లేకుండా ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతాం సార్. అట్లా రైతు బంధు లేదు, ఇప్పుడు మిగిలిన పైసలు కట్టమంటుండు, ఒక్క రూపాయి లేదు, రుణమాఫీ రాలేదు,
ఆ! ఆ!
మాఫీ కాలేదు.
ఏది రాలేదు.
ఆ!
ఈ ప్రభుత్వం చెల్లని ప్రభుత్వం అయింది సార్ ఇది.
ఇప్పుడు రుణమాఫీ జరిగింది కదా మస్తు మందికి.
వాళ్ళకి జరగదు సార్. ఇప్పుడు ఇప్పుడు వందల ఇరవై మంది జరిగితే సార్, ఉన్న ఎనభై మందికి జరిగితేనే జరిగినట్టు, ఇరవై మంది జరగకపోతే జరిగినట్టు.
ఆ! ఆ!
ఎనభై మంది జరిగి ఇరవై మంది జరగకపోతే ఓకే. మరి ఇరవై మంది జరిగి ఎనభై మంది జరగకపోతే వాళ్ళు అనుకోవాలి సార్. ఇప్పుడు అందరికి ఇస్తాను ప్రతి ఫస్ట్ పాస్బుక్ అన్నాడు సార్, తర్వాత రేషన్ కార్డు అన్నాడు.
గవర్నమెంట్ అందరికి ఇస్తా అని చెప్పిందా ఏమన్నా? ఆ! హ్మ్.
రేషన్ కార్డు కానీ రెండు లక్షలు వేయాలి కదా సార్. ప్రతి రేషన్ కార్డు రెండు లక్షలు వేసినాక మాట్లాడాలి ఆయన.
ఆ! ఆ!
నేను అదే వేసినా ఇదే వేసినా అని ఉసురు మాట్లాడి తప్పుతా సార్.
ఆ!
రోడ్లు ఎంతమంది తిరుగుతారు రైతులు రోడ్ల మీద పట్టుకొని
ఆ!
ఎంతమంది తిరుగుతారు అంటున్నా.
మీరెందుకు వచ్చిర్రు మళ్ళీ ఈడికి?
మాకు రుణమాఫీ ఆకొచ్చినాం, ఎందుకు వచ్చామంటే ఏం చెప్పు, రుణమాఫీ ఆకొచ్చినాం.
ఆ!
వీడికి తెచ్చిండు మా ప్రభుత్వం, మా దేశం మమ్మల్ని వీడికి తెచ్చిండు, రోడ్డు మీద తెచ్చిండు.
ఏం వేసిర్రు? మీరేం చేసిర్రు? కాంగ్రెస్.
ఓట్లు వేసినాం కాంగ్రెస్, ఓట్లు వేస్తే రోడ్ల మీద తెచ్చిండు, ఇంకేంది.
ఆ! ఆ! మళ్ళీ ఎట్లా ఇప్పుడు వాళ్ళ అధికారులు ఏమంటారు?
అధికారులు ఆ బ్యాంక్ కాడికి పోతే అగ్రికల్చర్ ఆఫీస్కి పోమంటారు, వీడికి పోతే ఆడేయలేడు వాడా చెప్తాడు. ఏం చేయాలి? ఎవరిని అడగాలి సార్? రైతులు ఎవరిని అడగాలి?
హ్మ్.
ఎవరిని అడగాలి చెప్పు. సూతపు ప్రభుత్వం సార్ ఇది, దేశ ప్రభుత్వం ఇది. ఫస్ట్ విడత లేదు, సెకండ్ విడత లేదు, మూడో విడత లేదు, మళ్ళీ ఇంకే విడతలు వస్తుంది సార్. ఇంకా ఆడు వెయ్యాడు సార్, మా పైసలు వాడు వెయ్యాడు, వేస్తాను ఉద్దర ఉద్దర కప్పాలు కొట్టొద్దు, వేస్తే వేయ అని చెప్పాలి.
వస్తదంట కదా! ఆ! ఆ!
రోడ్ల మీదకి ఏం దింపుతున్నారు జనాల్ని పట్టుకొని?
ఇప్పుడు అవు మళ్ళా మీరు ప్రకటన చేసింది కదా గవర్నమెంట్ ఇస్తుందని చెప్పి.
రైతులు రోడ్ల మీదకి వస్తుంటారు సార్ ఉంటాడా? ఎప్పుడు ఇస్తాడు?
ఆ!
వచ్చినవాడేమో సంతోషపడేవాడు, రానోడు ఎంత బాధపడుతున్నాడు?
ఆ! ఆ!
రానోడు ఎంత బాధపడతాడు? వచ్చినోడు సంతోషపడవాడు, రానోడు ఎంత బాధపడతాడు? నువ్వు అందరికీ వెయ్యి, వాడు వాగ్దానం ఇచ్చాడు కాదు కాదు, అందరికీ వెయ్యి, రైతులంతా సంతోషపెట్టు.
ఆ! ఆహా! ఏమన్నా కొండి పెట్టిర్రా?
ఏం కొండలేదు సార్, పైసలు వేసే వస్తాయి సార్, కొండి ఏం కొండి, నా అన్నీ సాపునాయి సార్, ఏం లేకలేదు, రాలేవు.
ఆ! ఆ!
ఫస్ట్ విషయం విషయం, సెకండ్ విషయం, థర్డ్ విషయం లేదు.
ఈ చాలా మందికి రాలేదా ఇట్లా?
ఒక సిక్స్టీ పర్సెంట్ రాలేదు సార్, ఫార్టీ పర్సెంట్ అయినా అంటున్నాడు కానీ సిక్స్టీ పర్సెంట్ ప్రతి పల్లెలో పోదాం, ఆయన నిలబెట్టి కావాలి.
ఆ! ఆ!
ఇప్పుడు ఎమ్మెల్యే రాని ఎంపీలు రాని నిలబెడతారు, అట్లనే రోడ్డు మీద నిలబెడతారు.
ఆ! ఎవరు నిలబెడతారు?
ఇప్పుడు రైతులు నిలబెడతారు, రైతులు నిలబెడతారు అంటున్నా, ఎవరు నిలబెడతారు?
ఆ!
రైతులు నిలబెడతారు.
ఎందుకు? ఆ!
నువ్వు ఎవరికి మాఫీ చేసావని, నువ్వు ఎవరికి చేసావు? ఎవరికి ఒక్కరికి మాఫీ చేయలేవు నువ్వు, ఎవరికి చేసావు?
హ్మ్. అయిన వాళ్ళకి అయినాయి కదా!
అరే అయినా sir twenty percent thirty percent అయినా కాలేదు కొంచెం.
ఆ!
మరి కాళ్ళ బాధ ఏంది?
ఆ!
కాళ్ళ బాధ ఏంది? ఎవరిని అడగాలి వాడు పోయి?
హ్మ్.
అధికారులు అడిగితే మాకు తెలియదు అంటాడు, ఎవరిని అడగాలి పోయి?
హ్మ్.
అధికారులు ఏమంటలేరా మీకు మళ్ళా?
ఏమంటలేరు.
ఆ!
బ్యాంకు దానికి పోతే అగ్రికల్చర్, అగ్రికల్చర్ పోతే ఆ మీదకి వెళ్ళేసి వస్తే మేము చేసామంటారు.
వాడు కలెక్టర్ వాడు కలెక్టర్ అని పోతే మళ్ళీ ఇటుకు రాస్తున్నాడు,
ఆ! హ్మ్.
కలెక్టర్ ఆఫీస్కి పోతే వాడ ప్రాసెస్ ఉందా అంటది పోతే.
ఏడికి రాస్తున్నాడు.
ఏం చెప్పాలి చెప్పు, ఎవరు చెప్పాలి? రైతు ఎవరికి చెప్పుకోవాలి?
వికారాలు స్టవ్ పోయి తెచ్చి వండుకొని తినాలి.
హ్మ్. హ్మ్.
ఏం కాదు. ఈయన
ఇది సార్ పరిస్థితి. రైతు కేసీఆర్ చేయకపోతే ఏం చేయలేము, వీడు చేయకపోతే ఏం చేయము.
ఆ!
మా పని మేము చేస్తాం.
ఆ!
మళ్ళీ లాస్ట్గా తెల్లబట్టలో మిగిలాలి వాళ్ళు, ఎవరు ఎవరు మిగిలారు రైతులు.
ఆ!
చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడుకో
ఒక్కరు మాట్లాడండి. ఆ! చెప్పు ఏమైంది ఇప్పుడు?
మాకు రుణమాఫీ కాలేదు.
ఆ! చాలా మందికి అయింది కదా ఊర్లలో.
అరే అయ్యి నలభై పర్సెంట్ అయినా అరవై పర్సెంట్ కాలేదు ఇంకా ఎవరు చేయాలి అది?
ఆ! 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 ఆ!
ఇప్పుడు రేషన్ కార్డుకు రేషన్ కార్డు రెండు లక్షలు వేస్తాను నువ్వు. నువ్వు రెండు లక్షలు వాడికి ఆరు లక్షలు బాగుంటే వాడికి ఇష్టం కట్టుకుంటాడు, లేకుంటే బ్యాంక్ కాలు మొక్కుంటాడు. నువ్వు రేషన్ కార్డు ఇచ్చి చూసినావా? భూమి పాస్బుక్ చూసి ఇచ్చినావా? భూమి లోను పాస్బుక్ చూసి ఇచ్చినావు, పాస్బుక్ అయ్యి ఫస్ట్ టైం పాస్బుక్ తర్వాత రేషన్ కార్డు.
ఆ!
సరే రేషన్ కార్డు రెండు నెయ్యాలి కదా. ఇదేంది బ్యాంకులో పోతే ఆడవాళ్ళు మొగల్లో దింపుడు ఏంది? రోడ్డు మీకు వచ్చి రైతులు రోడ్డు మీకు రావాలా?
ఆ! హ్మ్.
కలెక్టర్ ఆఫీస్కి వస్తే ప్రాసెస్ ఉన్నది, ప్రాసెస్ ఉన్నది లోను ఆర్డర్ ఆర్డర్ ప్రాసెస్ ఉన్నది.
ఆ! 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 హ్మ్. ఆ!
ఆడే ఉంటారు మేకలు, రైతు వేరు కాడ ఉంటారు
ఆ!
నీవు తెల్ల బట్టలో మిగిలాలి. రేవంత్ రెడ్డి ఏమంటే మళ్ళీ ఎవరు మిగిలారు రైతులు?
ఎందుకు?
నువ్వు చేసే ప్రపంచం ఇట్లున్నది. ఎందుకంటే ఈ ఆడవాళ్ళు రోడ్డు మీకు రావాలా? రైతులు రోడ్డు మీకు వస్తారా?
ఆ!
తీసుకో రెండు రెండు వేల పద్దెనిమిది అన్నావు, పద్దెనిమిది కడికలు తీసుకో.
ఆ! హ్మ్.
ఏడికిస్తాడే వాగ్దానం? చాలా మేము వాడుకో వాగ్దానాలు ఏమి ఇవ్వద్దు. ఏడికిస్తావు? వెయ్యాలి. ఇప్పుడు అంతా రైతులు ఏడికి అవసరం? బ్యాంక్ వాడు ఏమో ఇచ్చినోడేమో సంతోషపడ్డాడు, ఇయ్యనోడు ఎంత బాధపడుతున్నాడు.
అవు.
మూడ వీకాల వాడిని
ఆ!
పట్టుకొని మేమేమో అనుకోవాలి.
పొలం కూడా వాడి వీకాలి.
అధికార దానికోసం ఏమో మీటింగ్ ఉంది, వాడేమో కలెక్టర్ ఆఫీస్లో ప్రాసెస్ ఉన్నది, వస్తే ఇస్తాం. రేవంత్ రెడ్డి వేయాలి, మాకు ఎప్పుడు రావాలి? తిన్నోడు ఆకలి అల్లాడుతుంది, తిన్నోడు కూడా ఏం చేయాలి చెప్పు, ఎవరిని అడగాలి?
ఆ! ఆ! ఆహా!
ఖచ్చితంగా మా అందరికి ఉన్న రైతులకంతా మాకు చేయాలి ఆయన.
ఆ! చేయకుంటే? చేయకుంటే?
చేయకపోతే ధర్నా చేస్తాం కూర్చొని.
ఆ!
రేపు రేపటి ధర్నా ఆల్రెడీ.
ఆ!
ఇప్పుడు నువ్వు నువ్వు ఇంకోటి నువ్వు వాగ్దానం ఇచ్చిన అడుగుతున్నాం, ఇయ్యలేక అడగలేవు.
ఆ!
నువ్వు అన్నావు, నిన్ను ఎవడు రుణమాఫీ చేయమని అడగలేడు.
ఆ! ఆ!
వేద్దాం రెండు లక్షలు తెచ్చుకపోండి, బుక్ తీసుకపోయి అన్న కాబట్టి తెచ్చుకున్నావు గాడి కొడుకు నువ్వు వెయ్యి. నువ్వు రెండు లక్షల రేషన్ కార్డు కన్నా రెండు లక్షల రేషన్ కార్డుకి వెయ్యి. మేము నిన్ను ఒక రూపాయి అడగొచ్చాం, వెయ్యి. వేసినోడు సంతోషపడు సార్, ఏనోడు ఎంత బాధపడతాడు?
అవు.
అది అలా చేయండి నువ్వు
ఆ!
కరెక్ట్ బరాబరి. నువ్వు రెండు లక్షలు వేస్తాను, రెండు లక్షలు వెయ్యి. అవతల పది లక్షల బాకీ ఉంటుంది, ఆ బాకీ నువ్వు కట్టకు, నువ్వు రెండే కట్టు.
ఆ! ఇప్పుడు మూడు విడతలు అయిపోయినాయి గదా!
అరే రాలేదు సార్, మూడు విడతలు ముప్పై విడతలు వేసిన రాలేదు. వేస్తే వస్తాయి, ఏం ఎట్లా వస్తాయి?
ఆ!
పైసలు వేస్తే వస్తాయి, ఏం రావు సార్. పైసలు వేస్తేనే వస్తాయి, ఏం ఎట్లా వస్తాయి?
ఆ! ఆ!
ఇప్పుడు రావు. వీళ్ళకందరికి ఏం అవసరం? ఏం అవసరం వచ్చి లైన్ కట్టడానికే?
హ్మ్. హ్మ్.
రానోడు బాధపడతాడు, వచ్చినోడు సంతోషంలో తీసుకుంటున్నాడు కదా.
హ్మ్.
రానోడు ఎంత బాధపడతాడు?
హ్మ్.
వచ్చినోడు సంతోషం తీసుకున్నాడు బ్యాంక్ కాడ, రానోడు ఎంత బాధపడుతున్నాడు?
అవును.
వచ్చాడా?
ఒక లక్ష ఏడు వేలు ఉన్నాయి, రాలేవు.
ఇరవై వేలకి రాలేవు, ఏడు వేలు పక్కన ఇరవై వేలకి రాలేవు. ఆయన ఎవరికి మాఫీ చేసిండు ఆయన?
హ్మ్.
మళ్ళీ.